Eluru parliament Y C P అభ్యర్థి కారుమూరి సునీల్ కారుపై గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. జంగారెడ్డిగూడెంలో ఎన్నికల ప్రచారం ముగించుకుని నూజివీడు వెళుతుండగా మార్గమధ్యంలో రంగాపురం వద్ద ఒక్కసారిగా కారుపై దాడికి దిగారు. దాడిలో కారుమూరి సునీల్ కారు వెనుక అద్దం ధ్వంసమైంది. ఎలాంటి గాయాలు కాకుండా కారుమూరి బయటపడ్డారు. ఈ దాడి టీడీపీ కార్యకర్తల పనేనని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాగర్ అందిస్తారు.
పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్పై చింతలపూడి నియోజకవర్గం రంగాపురంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. మనతో సునీల్ ఉన్నారు, ఆయన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏంటి సార్ అసలు ఏం జరిగింది నిన్న అర్ధరాత్రి?
యాక్చువల్లీ నిన్న జంగారెడ్డిగూడెంలో ఆరు ఏడు ఎనిమిది వార్డులు ప్రచారం మధ్యలోనే కాట్రంపాడు గ్రామంలో మరి నూట యాభై కుటుంబాలు జాయిన్ అవుతున్నాయి, మహిళలు వెయిట్ చేస్తున్నారు, తొందరగా రండి. యాక్చువల్లీ నేను ఆరున్నర ఏడింటికి అక్కడ బయలుదేరాలి, కానీ లేట్ అయిపోవడంతో నేను అక్కడ దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు పదిహేను గట్ల బయలుదేరడం జరిగింది. మరి బయలుదేరినప్పుడు రంగాపురం మీదుగా వెళ్ళే క్రమంలో అక్కడ మరి అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యక్రమం జరుగుతుంది. అయితే అక్కడ డీజే అది రోడ్ బ్లాక్ చేశారు. సరే, మనం కూడా రాజకీయాల్లో మనం కూడా ప్రచారం చేసుకుంటాం, మనం చేసినప్పుడు ఇట్లా అవుద్ది అని చెప్పి అప్పుడు దాకా స్ట్రైట్ వాళ్ళకి స్ట్రైట్గా ఉన్నప్పుడు వరకు వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళు ఏమీ చేయలేదు. సరే, మనం డీరూట్ అయ్యి సందులో మళ్ళీ అటు వెళ్ళి వేరే మట్టి రోడ్డు మీదగా వెళ్ళి మళ్ళీ అటు అటు వెళ్దామని చెప్పి మనం అనుకున్నాము. ఎప్పుడైతే ఆ కార్ రివర్స్ తీసుకుంటున్నామో అప్పుడు వెనకాల నుంచి దాడి చేయడం జరిగింది. అప్పుడు వెనకాల నుంచి దాడి చేయడం జరిగింది. మూడు కార్లని డ్యామేజ్ చేయడం జరిగింది. ఇది అత్యంత దారుణం. ప్రశాంతమైన మరి మన జిల్లాలో ఈ దారుణాలు మరి ఎలక్షన్ టైంలో జరుగుతుంది. మరి గత ఐదేళ్లుగా దెందూరు కాన్స్టిట్యున్సీ కూడా చూసుకుంటే ప్రశాంతంగా ఉంది. మరి ఈరోజు ఎన్నికల టైంలో హాస్పిటల్లో ఒక గంట ఉంటే ఐదు తలకాయలు పగిలినాయి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారివి. ఇంత ఘోరంగా, ఇంత నీచంగా మరి ఎందుకు బిహేవ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే ఎన్నికల్లో ప్రజల దగ్గరికి చెప్పుకోవడానికి ఏం లేక ఇంకా ఫ్రస్ట్రేషన్తో ఇంకా నోటికి వచ్చింది మాట్లాడుతున్నారు. కానీ ఒక్కటే చెప్తున్నాను, ఆ రోజు నా కోసం అక్కడ నూట యాభై కుటుంబాలు వెయిట్ చేస్తున్నాయి కాబట్టి నేను తొందరలో ఉన్నాను కాబట్టి వెళ్ళాను. మా నాయకులు కా కార్యకర్తలు అందరూ కూడా ఫోన్లు చేసి మిగతా వాళ్ళని పిలిపిద్దామన్నా కూడా మనకి లా అండ్ ఆర్డర్ సమస్య మనం సృష్టించకూడదు, ఎందుకంటే మనం మన వల్ల ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో. కానీ కబడ్దార్, ఇలాంటిది ఇంకొకసారి రిపీట్ అయితే తెలుగుదేశం పార్టీ వారు మరి ఇంట్లోంచి కూడా బయటికి రాలేరు అని చెప్పి నేను చెప్తున్నాను.
అంటే జిల్లా ఎన్నికల అధికారికి కలెక్టర్ కానీ లేకపోతే ఎస్పీ కానీ ఈ విషయం మీద ఫిర్యాదు ఏమైనా చేశారా? ఎప్పుడు చేయబోతున్నారు?
రాత్రి నేను వచ్చేసరికి ప పన్నెండు అయిపోయింది. నా నా కార్యక్రమం పూర్తి చేసుకుని వచ్చేసరికి ఇప్పుడు ఇప్పుడు వెళ్ళి నేను ఫిర్యాదు అది చేయబోతున్నాను. తప్పకుండా కలెక్టర్ గారు కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, స్పెషల్ ఫోకస్ పెట్టాలి. ఇలా ముఖ్యంగా చింతలపూడి దెందులూరు కాన్స్టిట్యున్సీలో అయితే అరాచకం అరాచకంగా ఉన్నారు చాలా. అసలు అసలు తెలుగుదేశం పార్టీ వారు అసలు ఫ్రస్ట్రేషను, ఓడిపోతాను ఫ్రస్ట్రేషన్. మరి అక్కడ ఆ ర్యాలీలో మరి ఎంపీ క్యాండిడేట్ ఉన్నారు, మరి టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నారు. మరి వాళ్ళు కూడా మరి వాళ్ళు చదువుకున్న వారు అమెరికా నుంచి వచ్చామని, బెంగళూరు నుంచి వచ్చామని చెప్పుకుంటారు. మరి చదువుకున్న వారు కూడా మరి ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారో మరి తెలుగుదేశం వారు ఫ్రస్ట్రేషన్ చూసి అంటే అర్థమవుతుంది. నారా లోకేష్ గారే చెప్తారు, ఎవరి మీద ఎక్కువ కేసులుంటే వారికి నామినేషన్ పదవి ఇస్తానని. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వారి బిహేవియర్ ఎట్లా ఉంటుంది, వారి మనస్తత్వం ఎట్లా ఉంటుంది ఇదంతా. కానీ ప్రజలకి శాంతి భద్రతలు విఘాతం కలిగించు కలిగించకూడదని ఒకే ఒక ఉద్దేశంతో మనం తగ్గడం జరిగింది.
అంటే మీ మీద దాడి, కారు మీద దాడి చేసిన దృశ్యాలు కూడా విజువల్స్ వచ్చాయి.
ఉన్నాయి, వాళ్ళే పెట్టుకున్నారు, వాళ్ళే పెట్టుకున్నారు.
ఎట్లా ఇది ఎట్లా జరిగింది?
మాకు వేరే వాళ్ళు పంపించడం జరిగింది. మా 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 వాళ్ళు మా కర్రలతో, కర్రలు ఉన్నాయి అందులో, మీరు చూసారా? అవి కర్రలు ఉన్నాయి, బూతులు, అసలు ఇంక దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం.
అవును, ఓకే. అంటే ఏంటి ఫర్దర్గా ఏం కోరుకుంటున్నారు మీరు ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి?
ఫర్దర్గా ఒకటే, ప్రజలకి ఇబ్బంది కలగకూడదు. ఇప్పుడు కార్యకర్తలు నాయకులంగా మేము బాగానే ఉంటాం, కార్యకర్తలు వారు కా వారైనా మా వాళ్ళైనా ఇబ్బంది పడేది కార్యకర్తలే. వారు వారికి కూడా కుటుంబాలు ఉంటాయి, వారికి కూడా పిల్లలు ఉంటారు, వారెవ్వరు ఇబ్బంది పడకూడదు. ప్రశాంతంగా ఎలక్షన్ జరగాలి, ప్రజలే నిర్ణయిస్తారు.
ఓకే, మనం చూస్తున్నాం ఇక్కడ కారుమూరి సునీల్ కారుకి సంబంధించి ఏ విధంగా బ్రేక్ అయిందో. మొత్తం సుమారుగా ఇలా కారుమూరి సునీల్ కాన్వాయ్కి సంబంధించి మూడు కార్లకి సంబంధించి ఈ విధంగా అయిందని చెప్తున్నారు. ఎన్నికల అధికారి జిల్లా ఎస్పీ కూడా ఫిర్యాదు చేస్తామని చెప్తున్నారు. ఇప్పటికన్నా రాజకీయ పార్టీలు ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి సహకరించాలి. ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే వైఖరితో ఎన్నికలు సజావుగా సాగు. ప్రజాక్షేత్రంలో ప్రజలు కాబోయే నేతలను ఎన్నుకోవాలి తప్ప ఈ ఈ విధమైన దాడులు చేయడం కరెక్ట్ కాదంటూ కూడా కారుమూరి సునీల్ చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. కెమెరామెన్ బాగ్రస్తో సాగర్, బిగ్ టీవీ, ఏలూరు నుండి.